రాష్ట్రంలో 4 చోట్ల కార్పొరేట్ స్థాయిలో స్కూల్ నుంచి జూనియర్ కాలేజ్ వరకు విద్యను అందించేందుకు విద్యాశాఖ మంత్రి లోకేష్ అంగీకరించారని రాష్ట్ర మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు విఆర్ హై స్కూల్ను మంత్రి సందర్శించారు. 2025 విద్యా సంవత్సరంలో స్కూల్, జూనియర్ కాలేజీలను అందించేందుకు విద్యాశాఖ మరియు మున్సిపల్ శాఖలు సంయుక్తంగా కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నాయని వెల్లడించారు. గతంలో తాను విఆర్ హై స్కూల్లో ప్రారంభించిన రెసిడెన్షియల్ కాలేజీలో పేద వర్గాలకు చెందిన దాదాపు 300 విద్యార్థిని విద్యార్థులు చదువుకున్నారని తెలిపారు. రాష్ట్రంలో బెస్ట్ స్కూల్గా విఆర్ హై స్కూల్ను తీర్చిదిద్దుతామని తెలిపారు.
దాకా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు దీనిపైన 11th class intermediate 11th and 12th high స్టాండర్డ్గా, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సూట్ అయ్యే విధంగా ఒక 300 మంది విద్యార్థులకి రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున ఏర్పాటు చేశాను. ఆ రోజు మేయర్గా అజీజ్ ఉన్నారు. చాలా చక్కగా చదువు చెప్పారు. ఆ స్టాఫ్కి కూడా, ఆ కాంపిటేటివ్ చెప్పే స్టాఫ్కి కూడా శాలరీస్ నారాయణ విద్యా సంస్థ నుంచి ఇచ్చాము. ఎంతోమంది ఐఐటి, ఎన్ఐటీలు మెడికల్లో జాయిన్ అయ్యారు. ఈరోజు కూడా అక్కడక్కడ అప్పుడు సార్ నేను విఆర్ హై స్కూల్ పైన చదివాను అని చెప్తుంటే ఎంతో గర్వంగా ఉంటుంది. అటువంటిది గత ప్రభుత్వం ఇక్కడ రెసిడెన్షియల్ క్లోజ్ చేసింది. ఎందుకు క్లోజ్ చేశారో తెలీదు. 300 మందిలో 150 మంది నెల్లూరు విద్యార్థులకి, 150 మంది బయట ఇతర జిల్లాల వాళ్ళకి కూడా ఇచ్చాను. అయితే ఎలక్షన్స్కి ముందు నెల్లూరు ప్రజలకు ఒకటి చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ మూసేసిన స్కూల్ని మళ్ళీ ఓపెన్ చేసి రాష్ట్రంలో ఉన్న బెస్ట్ స్కూల్స్ కంటే the best school చేస్తాను. ఒక 2000 మంది పేద నిరుపేదలకు చదివిస్తాం. అది కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫ్రీ, మధ్యాహ్నం లంచ్ ఫ్రీ, ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసి 2000 మందికి చేస్తామని ఇది నేను మూడోసారి విజిట్ చేయటం. పోయినసారి వచ్చినప్పుడు మొత్తం కంపలు భయంకరంగా ఉండింది. అదంతా క్లీన్ చేసి పెట్టమన్నా, క్లీన్ చేశారు. ఇప్పుడే యాక్చువల్గా అధికారులతో మాట్లాడాను, ఏ విధంగా చేస్తే దీన్ని మొత్తం యాక్చువల్గా రెనోవేట్.
కాకినాడ జిల్లా అనపర్తి వివేకానంద